హలో ఫ్రెండ్స్, ఈరోజైతే పీజియన్ loft అనేది మళ్ళీ తీసేసి మొత్తం అక్కడనే మళ్ళీ రీప్లేస్ చేయడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే అసలుకి వర్షాకాలం కదా, మళ్ళీ ఆ వర్షానికి ఇదంతా కూడా తడిసి ఖరాబ్ అయిపోయింది. వాటి యొక్క పెట్ట చెక్క పెట్టెలు కూడా కూలేటట్టుగా ఉన్నాయి అన్నమాట వాటి పొజిషన్ చూస్తే. ఇక పనిలో పని అని చెప్పేసి ఇక ఇంటి దగ్గరే ఉంటారు కదా, మా వాళ్ళు కూడా ఇంటికాడనే ఉంటారు, అల్లుళ్ళు బామ్మర్దులు అంతా ఇంటికాడనే ఉంటారు అని చెప్పేసి ఇంకొక పెద్ద పని అనేది పెట్టుకున్నమాట. ఇక మొత్తం తీసేసినాం, క్లీన్ చేస్తున్నాను అనమాట నేనే. ఇక్కడనేమో అక్కడ ఇరిగినటువంటి చెక్క పెట్టెల్ని మళ్ళీ రిపేర్ చేస్తారు అనమాట. ఊడినటువంటి సీలల్ని వీటన్నిటిని మళ్ళీ వేరే సీలలు పెట్టి మంచిగా బిగిస్తున్నారు అనమాట. ఆ తర్వాతకి నేనేమో అక్కడ పీజియన్ లాఫ్ట్ని ఊకి అక్కడ వచ్చినటువంటి వేస్ట్ని కూడా నేనైతే కొంచెం కూడా పడేయలేదు, అంతా ఎత్తి ఇక్కడనే చెట్లకి పోద్దామని చెప్పేసి ఒక ఎరువు లెక్క పనికి వచ్చింది అని చెప్పేసి చాలా బలం, అవి కూడా గింజలు అవి తింటే కాబట్టి చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి అన్నమాట, మొక్కలకి మంచిగా బలం అవుతుంది. నేను మొత్తం కూడా అదంతా ఎత్తి శుభ్రంగా పోసిన అనమాట. ఒకవేళ మీ దగ్గర పీజియన్స్ కనుక పెంచుతున్నట్లయితే ఇట్లా loft చేసి కనీసం వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంతమంది చెప్తా ఉంటారు 15 డేస్కి ఒకసారో నెలకు ఒకసారో అని, కనీసం వారానికి ఒకసారి అని చేయండి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి అది కనుక మీరు క్లీన్ చేయలేదనుకోండి గలీజ్గా అయ్యి పురుగులు వస్తున్నాయి అన్నమాట. చాలా విపరీతంగా ఉంది స్మెల్ కూడా, అసలు అక్కడికి పోలేనంతగా విపరీతంగా ఉంది. కాబట్టి ఈ వర్షాకాలం వరకు వారానికి ఒకసారైనా నీట్గా ఉండేటట్టుగా చూడండి. అక్కడ వీడియోలో చూపించింది వాడే అనమాట, మా పెద్ద అల్లుడు. ఇంకా వాడే కొంచెం అదేదో హెల్ప్ చేసిండు. ఇంకొకడు కూడా ఉండు బామ్మర్ది, వాడు ఇంకా ఎక్కువ మంచి హెల్ప్ చేస్తాడు అనమాట, ప్రతి దాంట్లో తోడు ఉంటాడు నాకు. ఇంక ఇట్లా మళ్ళీ ఈ చెక్క పెట్టెలు మాత్రం నేను క్లీన్ చేయలేదు, ఎందుకంటే కొన్ని ఆల్రెడీ ఎగ్స్ పెడుతున్నాయి. మళ్ళీ ఇలా క్లీన్ చేసినాం అనుకోండి వాటికి కొత్త ప్లేస్ అని చెప్పేసి మళ్ళీ ఎగ్స్ పెట్టవేమో అని భయంతో మళ్ళీ వాటిని క్లీన్ చేయలేదు, ఉన్నాయి ఉన్నట్టే పెట్టి ఇక వాటిపైన రేగు కప్పినాం. ఇక తర్వాతకి మళ్ళీ వచ్చినటువంటి వేస్టేజ్ మొత్తాన్ని కూడా ఇక శుభ్రంగా అల్లుడు బామ్మర్ది ఇద్దరు కలిసి క్లీన్ చేసిరనమాట.